ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం makara rasi వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ పదవ తేదీ గురువారం యొక్క దినఫలితాలు ఈ యొక్క makara rasi వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈరోజు దినఫలితాల ప్రకారం మీకు రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత మీకు ఈ వార్త అందబోతుంది. ఎటువంటి వార్త మీకు అందబోతుంది, అదేవిధంగా ఈ యొక్క makara rasi వారి యొక్క జీవితానికి సంబంధించి ఎటువంటి ప్రతికూల ఎటువంటి అనుకూల అంశాలు అనేవి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, మీ యొక్క ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన మేలు చేసింది, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు గనక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా makara rasi వారు కనుక ఎవరైనా కొత్తగా మా ఛానల్ కనుక చూసినట్లయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలు లేనటువంటి వారు అయితే ఎవరు ఉండరు. ఇటువంటి సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వారు చాలామంది ఉంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అండి. గురుగారు చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు తెలియజేసి మనకున్నటువంటి సమస్యల నుండి బయటపడే విధంగా మనకు అయితే విత్ ఇన్ త్రీ డేస్లోనే మనకు రిజల్ట్ వచ్చే విధంగా గురువుగారు అయితే చాలా చక్కగా జ్యోతిష్యం అయితే తెలుపుతారండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. ఒక్కసారి సంప్రదించి చూడండి. అది కూడా ఫోన్ ద్వారానే మనకు జ్యోతిష్యం అనేది తెలుపుతారండి గురువుగారు. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight one zero six nine one four two eight two. మనకు ఏ సమస్య అయినా కావచ్చు, అది విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భర్త భర్త సమస్యలు, అత్త కోడల సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం, స్త్రీ పురుషుల వశీకరణం, చెడు ప్రయోగాలు, శత్రు సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా దానికి తగినటువంటి ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే గురుగారు మనకు తెలిపి మనకున్నటువంటి సమస్యల నుండి బయటపడే విధంగా చేస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. ఒక్కసారి సంప్రదించి చూడండి. makara rasi అనేది రాశిచక్రంలోని పదవ రాశి. మూలా నక్షత్రం మూడవ పాదం, పూర్వభద్ర నక్షత్రం ఒకటవ పాదం, ఉత్తరభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క makara rasi పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి శని భగవానుడు. ఇక ముఖ్యంగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం వీరికి కలిగి ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను, కార్యదక్షతను కలిగి ఉంటారు. సహనంతో, ఓపికతో ఫలితాల కోసం నిరీక్షించేందుకు ఎంతకాలమైనా వీరు ఎదురు చూసేటటువంటి మనస్తత్వం ఈ యొక్క makara రాశికి వారికి చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ పదవ తేదీ గురువారం యొక్క రాశి ఫలితాలు ఈ యొక్క రాశి వారికి మనం గమనించినట్లయితే రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత మీకు ఒక వార్త అందబోతుంది. మీ యొక్క బంధుమిత్రులకు సంబంధించింది కానీ, లేదంటే మీ యొక్క సన్నిహితులకు కానీ, లేదంటే మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి ఒక వార్తను మీరు ఈరోజు అందుకోబోతున్నారు. ఇది మీకు మీ యొక్క జీవితంలో చాలా ఆనందదాయకమైనటువంటి వార్త. ఇది మీకు మీకు చాలా ఆనందాన్ని కలిగించేటువంటి ఒక వార్త అనే చెప్పుకోవాలి. అలాగే ఈ రోజు దిన ఫలితాల ప్రకారం మీరు నూతన వ్యక్తులను కలుసుకునేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఆ వ్యక్తులు మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి పాత్రను అయితే పోషించబోతున్నారు. వారు మీ యొక్క స్నేహితులుగా మారవచ్చు, లేదంటే వారి యొక్క మీరు బంధువులు మిత్రులుగా మారిపోవచ్చు, లేదంటే వారు మీ యొక్క జీవితంలో ముఖ్యమైనటువంటి వ్యక్తిగా మారవచ్చు. ఈ విధంగా ఆ వ్యక్తి ద్వారా మీ యొక్క జీవితంలో ఒక నూతన ఉత్తేజమైనటువంటి వాతావరణం అనేది ఏర్పడబోతుంది. రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వారికి మీకు ఒక సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి కల్ కనిపించబోతున్నాయి. మీరు చేసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి పనిని మీకు సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలను పెంచుతుంది. మీరు చేసినటువంటి పనులకు మంచి గుర్తింపును కూడా తీసుకువస్తుంది. అదేవిధంగా ఈ యొక్క మకర రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా మీ యొక్క పార్టీ మీ యొక్క సేవలను గుర్తించడం లేదు అని ఎవరైతే చాలా కాలంగా నిరాశ చెందినటువంటి వ్యక్తులు ఉన్నారో ఈరోజు పార్టీ నుండి మీకు మంచి మద్దతుతో పాటు వారు మీకు మంచి అనుకూలమైనటువంటి రోజుగా వారు మిమ్మల్ని గుర్తించేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీకు కెరియర్కి సంబంధించి మంచి మంచి అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి మీకు ఒక మంచి అవకాశం కూడా అతి చేరువలోనే రాబోతుంది. విదేశాల్లో ఉండి స్వదేశాలకు రావాలనుకుంటున్నటువంటి వారికి ఈరోజు మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఒక మంచి అవకాశం అయితే మీకు రాబోతుందనే చెప్పుకోవాలి. కుటుంబ సభ్యులతో కలవాలనుకున్నటువంటి వారికి మీరు కుటుంబ సభ్యులతో కలుసుకునేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. విడిపోయినటువంటి బంధాలు తిరిగి మళ్ళీ వికసించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. విడిపోదాం అని అనుకున్నటువంటి భార్యాభర్తలు కూడా తిరిగి మళ్ళీ మనసు విప్పి మాట్లాడుకునేటువంటి పరిస్థితులు అయితే మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఈ యొక్క మకర రాశికి చెందినటువంటి వ్యక్తులు ఈ మధ్య కాలంలో ఎవరైతే బంగారాన్ని కొనుగోలు చేయాలి అని అనుకుంటున్నారో ఈ రోజు కొనుగోలు చేస్తారు. అదేవిధంగా వాహనాలు కొనుగోలు ఎవరైతే చేయాలి అని అనుకుంటున్నారో వారికి కూడా మీ యొక్క మంచి ఆర్థిక స్థితి అనేది మీకు అనుకరించి మీరు కొనేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ యొక్క మకర రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా మీ యొక్క అనారోగ్య సమస్యలకు బాధపడుతూ ఉన్నట్లయితే కనుక మీకు దాని నుండి అయితే ఒక ఉపశమనం అనేది లభిస్తుంది. ఇక ఎవరైతే బయట ఆహార పదార్థాలను ఎక్కువగా తీసుకుంటూ ఉన్నారో వాటి వల్ల మీకు అనారోగ్య సమస్యలు అనేవి మీకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాటి వలన ఈ అంశంలో మీకు తగినటువంటి జాగ్రత్త అయితే చాలా అవసరం. ఇక ఎవరైతే ఈ యొక్క మకర రాశికి చెందినటువంటి చిన్న పిల్లల యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారికి మీ యొక్క పిల్లల తరపు నుండి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మీరు ఎదుర్కొనేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో మీరు తగినటువంటి జాగ్రత్తలను అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక ఎవరైతే ఈ యొక్క మకర రాశికి చెందినటువంటి విద్యార్థులు ఉన్నారో వారికి అయితే మంచి అనుకూలమైనటువంటి సమయంగా ఉందండి. మీరు రాసినటువంటి పరీక్షల్లో మంచి ఉత్తీర్ణతను మీరు పొందుకోగలుగుతారు. ఈ విధంగా ఈ యొక్క మకర రాశి వారు రేపటి రోజున మీరు మంచి ఫలితాలను, ఈ మిశ్రమమైనటువంటి ఫలితాలను మీరు అందుకోబోతున్నారండి. ఇక మీ యొక్క సన్నిహితులకు సంబంధించి కానీ, మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించి కానీ, లేదంటే మీ యొక్క స్నేహితులకు సంబంధించినటువంటి వార్తను అయితే మీరు ఖచ్చితంగా మీరు రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పాలి. ఇక అయితే మీరు ఈరోజు మీరు చాలా అంటే చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా గడిచిపోతుందండి మీ యొక్క జీవితం అనేది. ఇక మీ యొక్క ఆరోగ్యం మీకు పూర్తిగా సహకరిస్తుంది. మీ యొక్క కుటుంబంలో ఎవరి దగ్గరనైనా ధనాన్ని అప్పుగా తీసుకొని ఉంటే కనుక ఈరోజు తిరిగి ఇచ్చేసేయండి. లేనిచో వారు మీపై న్యాయపరమైనటువంటి చర్యలు అయితే తీసుకోగలుగుతారు. సముద్రాల అవతల ఉండేటువంటి బంధువులు మీకు ఇచ్చేటువంటి బహుమతులతో మీకు చాలా సంతోషం అనేది కలుగుతుంది. ప్రేమ అన్ని ఇంద్రియ పరిమితులకు అతీతం కదండి. కానీ ప్రేమ తాలూకా పరవశ్యాన్ని మీరు ఇంద్రియాన్ని మీ యొక్క ఇంద్రియాన్ని ఈరోజు నిండుగా అనుభూతి అనేది చెందుతాయి. ఆఫీసులో మీ యొక్క పనికి మెచ్చుకునేటువంటి మెచ్చుకోళ్ళు, మీ యొక్క పై అధికారుల యొక్క ప్రశంసలు అనేవి మీకు ఖచ్చితంగా దగ్గు దక్కుతాయి. మీరు మీ యొక్క ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో కానీ, గురుద్వారాల్లో కానీ, ఇతర ఆత్మి ఆధ్యాత్మికమైనటువంటి ప్రదేశాల్లో కానీ గడుపుతారు. మరియు అనవసరమైనటువంటి సమస్యలకు, వివాదాలకు దూరంగా ఉంటారు. మీ యొక్క భాగస్వామితో గడపడం ఎంత గొప్ప అనుభూతినో మీకు ఈరోజు అనుభవంలోకి రానుందండి. అవును, ఆ భాగస్వామి మీ యొక్క జీవిత భాగస్వామి అవుతుంది. ఇక అదేవిధంగా రేపటి రోజున మీ యొక్క ఆర్థిక పరిస్థితులు అన్నీ కూడా మెరుగుపరచుకోవడానికి పసుపు పొడిని పాలలో కలుపుకొని త్రాగండి. ఇక అదేవిధంగా మీరు ప్రారంభం చేయబోయేటువంటి పనుల్లో మనోబలం అనేది తగ్గకుండా చూసుకోవాలి. ఉద్యోగంలో మేలు అనేది చేకూరుతుంది. వ్యాపారంలో బుద్ధిబలంతో పనిచేయాలి. పెద్దల యొక్క ఆశీస్సులు మీకు సదా ఎప్పుడూ కూడా మిమ్మల్ని కాపాడుతూ ఉంటాయి. అష్టమ చంద్ర బలం అనేది అనుకూలంగా లేదండి మీకు. దుర్గా ధ్యానం అనేది తప్పనిసరిగా మీరు చేసుకోవాలి. శ్రవణ నక్షత్రం వారు ఉదయం పది గంటల తర్వాత చేసుకునేటువంటి పనులు అన్నీ కూడా వీరికి ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే తీసుకువస్తాయి. ఇక అదేవిధంగా మీ యొక్క ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన అయితే మీకు ప్ర తప్పనిసరి అండి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం కూడా ఆరాధించుకోండి. మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు ధర్మ ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, రేపటి రోజున ఈ యొక్క makara rasi వారికి ఎటువంటి ప్రతికూల, ఎటువంటి అనుకూల అంశాలు అనేవి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఎటువంటి విపత్తులు అనేవి మీకు ఎదురవబోతున్నాయి, ఎటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.